పెద్ద సినిమాలు అనుకున్న టైంకు రాకపోవటం రొటీన్ అయిపోయింది. అభిమానులకు ఇదో పెద్ద సమస్యగా తయారైంది. పుష్ప 2 మూవీ విడుదల మీద కూడా అనేక అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇంతకీ ఆగస్టు 15న రూల్ చేద్దాం అనుకుంటున్న పుష్పరాజ్ ఆగమనం ఆలస్యం కాబోతోందా? దానికి కారణమేంటి?
పుష్ప పాన్ ఇండియా విజయం మేకర్స్ కూడా ఊహించనిది. అందుకే పుష్ప 2 తీర్చిదిద్దడం మరింత బాధ్యతను పెంచింది సుకుమార్కు. భారీ వసూళ్లు టార్గెట్ గా సినిమాను రూపొందిస్తున్నాడు. పుష్పతో నేషనల్ అవార్డు అందుకున్న Allu Arjun రాత్రి పగళ్లు ఈ ప్రాజెక్టు కోసమే కష్టపడుతున్నాడు. ఆగస్టు 15న విడుదల ఫిక్స్ చేశారు. కానీ ఈ టైం రావటం కష్టమనే అనిపిస్తుంది. మూవీ అనుకున్న తారీఖుకు తీసుకువచ్చేందుకు అహర్నిశలు కష్టపడుతున్నాడు లెక్కల మాస్టర్. ఫోకస్ అంతా సినిమా మీదనే పెట్టాడు. నటీనటులు, టెక్నీషియన్స్ కూడా పుష్ప 2 రిలీజ్ ను దృష్టిలో పెట్టుకుని తమ డేట్స్ అడ్జస్ట్ చేసుకుంటున్నారట. పుష్ప మొదటి భాగం రిలీజ్ మ్యాటర్లో కూడా తర్జన భర్జనలు పడ్డారు. ఎట్టకేలకు మూవీ విడుదలైంది. ఇప్పుడు పుష్ప the rule విషయంలో కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. సుక్కు క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదంటున్నాడు. సినిమా ఆలస్యమైనా సరే పుష్ప స్టాండర్డ్ అంటే ఏంటో చూపించాలని ఫిక్స్ అయ్యాడు. ఇలా అయితే సినిమా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. గ్రాఫిక్స్ వర్క్ సినిమా విజయం రేంజ్ ను నిర్ణయిస్తున్నాయి. ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్ లాంటి సినిమాల సక్సెస్ లో గ్రాఫిక్స్ పనితనం తెలిసింది. లేటెస్ట్ గా కల్కి ట్రైలర్ గ్రాఫిక్స్ అబ్బురపరిచాయి. అందుకే పుష్ప 2 గ్రాఫిక్స్ గురించి కూడా మరింత కేర్ తీసుకోవాలి అనుకుంటున్నాడట సుక్కు. అందుకే అనుకున్న సమయానికి మూవీని తీసుకురావడం కొద్దిగా కష్టం అంటున్నాడట. అయితే Allu Arjun మాత్రం ససేమిరా అంటున్నాడట. 15 ఆగస్టుకు జెండా ఎగరవేయాల్సిందే అని పట్టుబడుతున్నాడట. చూడాలి మరి పుష్పరాజ్ రూల్ మరింత ఆలస్యమవుతుందో లేదో.